ఈరోజు నేను మీకు ఎండ్రొయ్యలు మెత్తళ్ళు గోంగూర కాంబినేషన్లో కర్రీ చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు మెత్తళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఎండు రొయ్యలు మెత్తళ్ళు, ఇదిగో మెత్తళ్ళు చూపిస్తున్నాను, అవి ఎండు రొయ్యలు. ఇది 2 in 1 combination అండి. ఎవరన్నా చేసుకుంటే ఎండు రొయ్యలు గోంగూర లేదా మెత్తళ్ళు గోంగూర చేసుకుంటారు. ఇలా 2 in 1 ఎవరు చేసుకోరు మ్యాక్సిమం, కానీ ఇట్లా చేసుకొని చూడండి బాగుంటుంది. అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది డ్రై ఫిష్ కదా అండి, కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసి మరి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి కనిపిస్తుందా మీకు ఎలా కుక్ చేస్తుందో. ఇలా బాగా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మాది గుంటూరు మిర్చి బాగా ఘాటు ఉంటుంది కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కారం వేసి కలుపుకొని కొంచెం వాటర్ పోసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఈ కర్రీ పైన పెట్టేసి మూత పెట్టేసి 5 మినిట్స్ వదిలేయాలి. 5 మినిట్స్ వదిలేసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత చూపిస్తాను. చూసారా గోంగూర ఎలా కుక్ అయిపోయిందో. ఇలా బాగా కుక్ అయిపోయిన గోంగూరని అలా కర్రీ ఎంత కలిసేటట్టుగా బాగా కలయి తిప్పుకోవాలండి. ఈ డ్రై ఫిష్ అంటే మీరు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నా కర్రీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకెంతో ఉపయోగపడుతుంది. చూసారు కదా కర్రీ ఇట్లా బాగా కలిపినాక ఫైనల్ అండి ఇది. ఈ కర్రీని చేసినప్పుడు కంటే 1 డే తర్వాత తిన్నారంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, బాగా మాగిపోయి ఉంటుంది. 1 డే తర్వాత తిని చూడండి. Thank you for watching.